బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఇరవై తొమ్మిదిలో అందరి సహకారంతో ఎమ్మిగనూరులో వైసీపీ జెండాను ఎగరవేస్తాం. ఎమ్మిగనూరు నియోజకవర్గ నూతన సమన్వయకర్త ఎర్రకోట రాజీవ్ రెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి సహకారంతోనూ ప్రజలందరి ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైసీపీ జెండాను ఎగరవేస్తామని ఎమ్మిగనూరు నియోజకవర్గ నూతన సమన్వయకర్త ఎర్రకోట రాజీవ్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక మాజీ ఎమ్మెల్యే స్వగృహం నందు Y S R Congress party central executive council సభ్యులు, ఎమ్మిగనూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, ఎమ్మిగనూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎర్రకోట రాజీవ్ రెడ్డి పాల్గొని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా ఎన్నికైన ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు, Y S R Congress party central executive council సభ్యులు తాత ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆశీస్సులతో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ సీనియర్ నాయకులు నాన్న ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సహకారంతో మా కుటుంబంను వెన్నంటి ఉన్న పార్టీ శ్రేణుల సహకారంతో మా ఎర్రకోట కుటుంబాన్ని గురించి గుర్తించి నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా అవకాశం కల్పించిన మాజీ సీఎం, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఎర్రకోట కుటుంబాన్ని అధిష్టాన పార్టీ అధిష్టానం గురించి నా కుమారుడు ఎర్రకోట రాజీవ్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, ఎమ్మిగనూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కొని చూపిస్తామని రియల్లీ హ్యాపీ. మా జనాలు కానీ మా కుటుంబ సభ్యులు అగోండి ఇక్కడే ఉన్నారు అందరూ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మా నాయకులు, వీళ్ళందరి సహకారం లేనిదే ఈరోజు నాకు ఈ పదవి వస్తుందని నేను అనుకోవడం లేదు.
వైఎస్ఆర్
వీళ్ళందరి సహకారంతో, మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ పదవి వచ్చింది. ఊరికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత కూడా మనందరికీ ఉంది. అందరం కష్టపడదాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం మనదే.
నా మనవడు రాజీవ్ రెడ్డి గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం బాధ్యత అప్పచెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను కానీ, నా మనవడు కానీ, నా కుమారుడు కానీ ఎల్లప్పుడూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞులమై ఉంటాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేను గోదావరి యాత్రలో వైఎస్ఆర్ పార్టీలో చేరినప్పుడు అందరు కూడా ఎంతో మద్దతు ఇచ్చి ఆవేళ కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎమ్మిగనూరు పట్టణం మూడు మండలాల నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, అదేవిధంగా ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ నాకు ఎంతో సహకరించి నన్ను నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఆ కుటుంబాన్ని కూడా ఎంతో గౌరవంతో ఆదరించినారు. అదేవిధంగా నా మనవడు రాజిరెడ్డిని కూడా ఇక మీద ఆదరిస్తారని భావిస్తున్నాను. ఎమ్మెల్యే యొక్క ఎమ్మెల్యే నియోజకవర్గము ప్రజలు మా వాడిని ఆశీర్వదించి రేపు ఆయనకు ఒక మంచి రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దగలరని ఆశిస్తున్నాను.
నా కుమారునికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చిన సందర్భంగా ఎంతో సంతోషంగా ఉంది. మేము అన్ని వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి రేపు రాబోయే ఎలక్షన్స్లో అఖండ విజయం సాధించాలని పట్టుదలతో ఉన్నాం. ఖచ్చితంగా ఎమ్మిగనూరు ప్రజలు సహకరిస్తారని మేము భావిస్తున్నాం. ఎమ్మిగనూరు పట్టణం అయితేనేమి, మూడు మండలాలు అయితేనేమి మా కుమారుని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, నా నాకు మా నాన్నకి ఇచ్చిన ఆదరణ మా అబ్బాయికి కూడా ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతాను.